నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తూర్పుగోదావరి జిల్లాలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాజమండ్రి నగరంలో జరిగిన మేడే వేడుకలకు సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత అరుణ పతాకాన్ని ఆవిష్కరించిన నారాయణ అనంతరం జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు. కేంద్రం కులగణనకు ఆమోదం తెలపటం శుభ పరిణామమన్నారు.
ప్రపంచవ్యాప్తంగా మేడే ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అందరికీ అన్ని దేశాల్లో వివిధ పద్ధతుల్లో పండగ ఉండొచ్చు, మన దేశంలో కూడా పండగలు ఉంటాయి. అయితే యావత్ ప్రపంచ కార్మిక వర్గానికి ఒకే ఒక పండగ, అది మేడే. ఈ మేడే అనేది ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక హక్కులను కాపాడడం, రోజుకు ఎనిమిది గంటల పని విధానం అనేది ప్రధానమైన డిమాండ్. ఆ డిమాండ్తోనే చికాగో నగరంలో జరిగిన కాల్పుల్లో కార్మికులు చనిపోయారు. ఎర్ర చొక్కా కాస్త కాకి చొక్కా కాస్త ఎర్ర చొక్కా మారిపోయింది. చనిపోతూ చనిపోతూ కార్మికుడు ఎగరేసినటువంటి రక్త మరుగులో ఉన్న చొక్కా అదే ఎర్రజెండా అయిపోయింది. ప్రభుత్వాలు ఎన్ని ఆటంకాలు పెట్టినా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం స్ట్రైక్ చేసింది. మొట్టమొదట భారతదేశంలో పాండిచ్చేరిలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన స్పిన్నింగ్ మిల్ వర్కర్స్ సమ్మె చేస్తే ఏడు మంది చనిపోయారు. అప్పుడు సుబ్బయ్య అని కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, ఆయన నెహ్రూతో మాట్లాడి ఫ్రెంచ్ కాలనీ అది ఫ్రాన్స్ పోయి రోజుకు ఎనిమిది గంటల దాన్ని సాధించింది పాండిచ్చేరిలో. ఆ తర్వాత దేశవ్యాప్తంగా మళ్ళీ వచ్చింది. ఇప్పుడు సాధించుకున్నటువంటి హక్కులు మొత్తం కాలరాచే పద్ధతుల్లో పాలక వర్గాలు మారిపోతున్నాయి. ముఖ్యంగా బీజేపీ వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు మొత్తం మార్చేస్తూ ఉంది. సంఘం పెట్టుకోవడం సాధ్యం కాదు ఇప్పుడు. ఒకప్పుడు ఏడు మంది ఉంటే సంతకం పెట్టుకోవచ్చు, సంతకాలు పెడితే సంఘం వచ్చేస్తుంది. ఇప్పుడు వంద మందితో సంతకాలు పెట్టించాలి. ఈ వంద మంది ఏ ఒక్కటి వెళ్ళిపోయినా డిఫెక్ట్ అయినా అది సంఘం రిజిస్టర్ కాదు. కాబట్టి సంఘం స్థాపించుకోవడంలో సమస్య వచ్చింది. తర్వాత ఈ బోనస్ యాక్టు, స్ట్రైక్ యాక్ట్ ఇవన్నీ కూడా ఎగిరిపోతున్నాయి. మన కాన్స్టిట్యూషన్లో ఉంది strike is right, fundamental right, అవన్నీ కూడా పోతా ఉన్నాయి. అందుకు సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మామూలుగా కాకి చొక్కా కార్మికులు కాస్త తెల్ల చొక్కా కార్మికులుగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే స్థాయికి వచ్చేసింది. సాఫ్ట్వేర్లో ఉండే ఎర్ర ఎర్ర తెల్ల చొక్కా కార్మికులే. వాళ్లకు రోజువారీగా మరి అట్ హోమ్ వర్క్ అని అంటారు, గాడిద చాకరీ. బాగా పెద్ద ఉద్యోగాలు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లో ఉన్నటువంటి హక్కులు పోయి బానిస స్లేవరీ, బానిస బతుకులు బతుకుతున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నంత బానిసలు ఎప్పుడు లేదు. చూడడానికి మాత్రం షోక్గా టై కట్టుకొని షర్ట్ వేసుకొని.